హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో కమ్మని pudina chutney ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో సూపర్ టేస్టీగా అలాగే మరింత సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ చూపించబోతున్నాను. ముందుగా దీనికోసం నేను రెండు పెద్ద కట్టలు పుదీనా తీసుకున్నానండి. అలాగే ఒక చిన్న కట్ట కొత్తిమీర కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. మనం పుదీనా అనేది కాడలు లేకుండా ఆకులు మాత్రం వలిచి పెట్టుకుంటే గుప్పెల వరకు ఉందండి.
రెండు
దీన్ని కడిగేసి నీట్గా శుభ్రం చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని కడాయిలో నూట యాభై గ్రాముల వరకు పల్లీలు తీసుకున్నానండి. ఇక్కడ నేను టమాటాలు తక్కువ వేసుకుంటాను కాబట్టి నూట యాభై గ్రాములు తీసుకున్నాను. అలాగే మీరు వంద గ్రాములు పల్లీలు వేసుకుంటే కనుక పావు కిలో వరకు టమాటాలు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న పల్లీలు కాస్త దొర రంగు వచ్చిన తర్వాత తీసి పక్కన ఉంచుకోండి.
పోతుంది.
ఇప్పుడు అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని పదిహేను పచ్చిమిర్చి వరకు ఇలా చీలికలు పెట్టుకుని ఆయిల్లో కాస్త దోరగా వేయించుకోవాలి. ఇలా తీసుకున్న పచ్చిమిర్చిని ఒక మిక్సీ జార్లోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు రెండు మూడు పండు టమోటాలు తీసుకున్నానండి. వీటిని కూడా మెత్తగా మగ్గించుకోవాలి. ఇప్పుడు దోరగా మగ్గినటువంటి టమాటా ముక్కల్లోకి మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న పుదీనా కూడా వేసేయండి. ఇక్కడ కొత్తిమీర అనేది మీకు కంప్లీట్గా ఆప్షనల్ అండి. కొత్తిమీర లేకపోయినా సరే టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకుంటే మరింత రుచిగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులోని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పీచులు పిక్కలు ఏమీ లేకుండా ఈ పుదీనాలో వేసేసి ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకుని మూత పెట్టేసి మగ్గించారంటే పుదీనా మనకి చక్కగా మగ్గిపోతుందండి. ఇలా మగ్గితేనే రుచి చాలా బాగుంటుందని గుర్తుంచుకోవాలి. ఇలా మగ్గించుకున్న తర్వాత ఇది చల్లారే వరకు అలా వదిలేసేయండి. ఇలా చల్లారిన తర్వాత ఇది మిక్సీ జార్లోకి వేసేసుకోవాలండి. వేసుకున్న పచ్చిమిర్చికి, పల్లీలకి, పుదీనాకి తగ్గట్టుగా పది పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, టేబుల్ స్పూన్ జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకుని కాస్తంత నీరు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్నప్పుడు నీరు ఎంత తక్కువ వేస్తే అంత మంచిదండి. ఎక్కువ నీరు వేస్తే నిల్వ ఉండదని గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు పోపు కోసం చిన్న కడాయి పెట్టుకొని రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. నాలుగైదు ఎండుమిర్చి ఎర్రగా వేయించుకోవాలి. ఇప్పుడు దంచి పెట్టుకున్న నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే కాస్తంత కరివేపాకు వేసుకుని చిటపట్లాడిన తర్వాత మనం తీసి పెట్టుకున్న పుదీనాలోకి తాలింపు వేసేసుకోవాలి. ఇక వేడి వేడి అన్నంలోకి కాస్తంత నెయ్యి తగిలించి తిన్నారంటే రుచి చాలా చాలా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ అండి. మీరు ట్రై చేస్తే మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.